హాయ్ అండి, ఇదైతే సీక్రెట్ అనమాట. అసలు నేనేం కొట్టేశాను అక్కడ షాపింగ్లో ఏం జరిగిందో, నేను ఎలా పట్టుపడిపోయానో వీడియో ఫుల్ స్కిప్ చేయకుండా చూడండి, తప్పకుండా మీకు క్లారిటీ అనేది దొరుకుతుంది. ఓకేనా ఫ్రెండ్స్?
అంకరా hi friends, welcome to my channel. అయితే నేను రీసెంట్గా నెల్లూరు బాలషేద్ బాబా దగ్గరికి వెళ్ళాను కదా, సో అక్కడ నేను తీసుకున్న వస్తువులు ఇవి. ఈరోజు మనం షాపింగ్ ఎలా చేసాం ఏంటి అనేది ఫుల్ వీడియో చూసేద్దాం రండి. Let's go to the video. అయితే రండి రండి, ఈరోజు మనం తీసుకున్న అక్కడ ఇదిగోండి, ఇది వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి సెట్టు. ఎప్పుడైనా వీడియోస్కి పనికొచ్చేది కదా అని తీసుకున్నాను. సో ఇది చూస్తున్నారు కదా, ఇదైతే థర్టీ రూపీసు. మామూలుగా సింపుల్గా ఇది పెట్టుకొని డ్రెస్ మీదకి బాగుండిద్దని తీసుకున్నాను అనమాట. సో ఇది నెక్లెస్, ముత్యాల నెక్లెస్ అన్నమాట. సో నాకు ముత్యాలు అంటే చాలా ఇష్టం, సో ముత్యాల నెక్లెస్ తీసుకున్నాను. ఇది కూడా ఫిఫ్టీ. అయితే ఈ దువ్వెన ట్వంటీ రూపీస్ తీసుకున్నారు. ఏంటంటే మనం ఎక్కువ మామూలు కోమ్స్తో హెయిర్ కో కోమ్ చేసామనుకోండి ఎక్కువ హెయిర్ ఫాల్ అవుతుందన్నమాట. ఈ పెద్ద పెద్ద పళ్ళున్న కోమ్స్తో హెయిర్ ఫాల్ అయితే అవ్వదు. సో ఇది ఒకటి తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చి ట్వంటీ రూపీస్. ఇదిగోండి, ఇది కూడా ట్వంటీ రూపీస్ అండి. నేను ఆన్లైన్లో పెట్టాను వన్ సిక్స్టీ రూపీస్కి ఇవన్నీ సెట్టు. బట్ అక్కడ మనకి ట్వంటీ రూపీస్కి దొరికింది. నేనైతే హ్యాపీగా ఫీల్ అయ్యాను దీని గురించి మాత్రం. ఇవన్నీ తీసుకున్నా నాకు అంత సాటిస్ఫాక్షన్ అవ్వలేదు. బట్ ఇది మాత్రం మనకి అంటారు కదా, మోడల్ మోడల్ జడలు వేసుకోవాలంటే ఆడవాళ్ళకి ఎంతైనా ఇష్టమే కదండి. సో అందుకని ఇవన్నీ హెయిర్ క్లిప్స్ అండి. నా హెయిర్ అంతా ఎక్కువ ఉండదు కదా, సో తక్కువకి నాకు ఈ క్లిప్స్ చాలా యూజ్ అవుతాయి. సో ఇది కూడా ఒక ట్వంటీ రూపీస్. మనకి డైలీ యూజ్ అయ్యేది ఏదైనా ఉందంటే అది పిన్నీస్ కదా, సో ట్వంటీ రూపీస్ అన్నమాట. ఇది కూడా twenty rupees. One two three four five six six clips వచ్చేసి ట్వంటీ రూపీస్. ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు మరీ లూజ్ హెయిర్ ఉంటే అప్పుడప్పుడు చిరాకుగా ఉండదు కదా, సో పైకి ముడేసేసి ఈ ఫ్లెక్కర్ పెట్టుకోవడానికి మనకి కంఫర్టబుల్గా ఉంటుంది. సో తర్వాత నెయిల్ పాలిష్ ఒకటి తీసుకున్నాను. ఆల్రెడీ నా దగ్గర చాలా నెయిల్ పాలిష్లు ఉన్నాయి, బట్ అక్కడ ఈ కలర్ నాకు నచ్చింది. సో ట్వంటీ రూపీస్ పెట్టి ఒకటి తీసుకున్నాను. ఈ క్లిప్ చూసారా, ఇవన్నిట్లో టాప్ ఏదైనా ఉంటే ఈ క్లిప్పేనండి. ఫిఫ్టీ చెప్పారనమాట నాకు ఈ క్లిప్పు. సో బేరం ఆడి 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 ఫోర్టీ రూపీస్కి క్లిప్ తీసుకున్నాను అదే. సో ఈ క్లిప్ అయితే మనకి థర్టీ రూపీస్ అండి. చాలా బాగుంది కదా ఈ క్లిప్స్, నాకు చాలా ఇష్టం. అయితే మీకు ఈ వీటన్నిటిలో వీటన్నిటిలో లో కాస్ట్ ఏదైనా ఉందంటే ఇదేనండి.
లైట్ కాదు.
జుమ్కీలు చూడండి, టెన్ టెన్ రూపీస్ అన్నమాట ఒక్కొక్క జుమ్కీ.
టెన్ రూపీస్ మనకి చీరల మీద శారీస్ మీద ఇవి ట్రెండ్ కదా, సో బాగుంటాయి.
ये अच्छे में
ఆ తర్వాత ఇవి ఇవి కూడా అండి, మనకి గోల్డ్ కలర్ కాకుండా కొంచెం ఈ కలర్ అయితే బాగుంటుందని ఈ కలర్ తీసుకున్నాను. సో ఇవి కూడా. ఇంకోటి ఏంటంటే చిన్న చిన్నవి అప్పుడప్పుడు డ్రెస్సుల మీదకి మనకి సూట్ అవ్వటానికి ఇలా డిప్స్ తీసుకున్నాను. ఇవి టూ చైన్స్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. So two chains heart symbols వచ్చినాయి, చాలా బాగున్నాయి కదా. ఒక కీ చైన్ తీసుకున్నాను నేను. ఉంగరాలు తీసుకున్నాను అనమాట. త్రీ ఉంగరాలు వచ్చేసి ఫిఫ్టీ రూపీస్కి అనమాట. సో ఇవి మూడు, ఇవి మూడు, ఈ రెండు నాకు చాలా బాగా నచ్చినాయి. ఇవి మూడు ఇవి. తర్వాత ఈ రబ్బర్ హెయిర్ బ్యాండ్స్ అండి, ట్వంటీ రూపీస్ అనమాట. మా పాప అప్పుడే చించేసింది, దీంట్లో ఇటు రెండు ఇటు రెండు వాడేసింది కూడా. సో ఈ క్లిప్స్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అండి. ఇంకా నెయిల్స్ మనకి ఆన్లైన్లో చూశాను నేను, బట్ ఇక్కడ ఏదో ట్వంటీ టెన్ రూపీస్ చెప్పారనమాట. సో గోల్డ్లోను గమ్ ఇచ్చారు, తీసుకున్నాను ట్రై చేద్దామని, బట్ దీని గురించి నాకు తెలియదు. మీకు ఎవరన్నా నాకన్నా తెలుసుంటే కామెంట్ చేయండి ప్లీజ్. ఈ బ్యాంగిల్స్ టూ బ్యాంగిల్స్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ అండి. మా పాపకి హెయిర్కి చిన్న చిన్న రబ్బర్ బ్యాండ్లు తీసుకున్నాను, ఇవి టెన్ రూపీసే. ఇంకా మా పాపకి ఫిఫ్టీ రూపీస్ గాజులు, ఇవి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ గోల్డ్ అన్నమాట. ఇది సెకండ్ టైం తీసుకున్నాను. ఇది చూడండి ఫిఫ్టీ రూపీస్కి ఫోర్ బ్యాంగిల్స్ వచ్చినాయి. ఇంకా మీకు ఏం చూపించాలి, రెండు రండి. ఇంకా మనకి నిత్యావసర సరుకుల్లో ఇవి ఇవి ఫోర్ ఐటమ్స్ కలిసి ఇవ్వండి. ఈ ఫోర్ కలిసి హండ్రెడ్ రూపీస్ అండి. ఏ వస్తువులైనా వందకి నాలుగు అన్నమాట. సో ఈ ఫోర్ హండ్రెడ్.
టీ గ్లాస్ అభిదిగా
ఇదిగోండి ఇవైతే కప్పు టూ కప్స్ వచ్చి ఇవి కూడా అంతే ఫోర్కి టెన్ హండ్రెడ్కి ఫోర్ అన్నమాట ఐటమ్స్. సో బాగున్నాయి అన్నమాట.
హోండా సేవి
ఇవి హండ్రెడ్కి ఫిఫ్టీ హండ్రెడ్కి ఫిఫ్టీ హండ్రెడ్కి టూ పీసెస్ ఇచ్చారు. నేను నేను ఇంకొకరు షేర్ చేసుకున్నాం అన్నమాట. సో ఇవి అన్నమాట. ఇవి త్రీ వచ్చేసి ఇవి త్రీ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. వర్తో కాదో నాకు తెలీదు, బట్ ఒక్కొక్కటే దీని మీద కాస్ట్ వచ్చేసి మనకి వన్ సిక్స్టీ, వన్ ఎయిటీ ఇంకా టూ టెన్ ఉంది. బట్ మొత్తం మూడు కలిపి నేను మాత్రం టూ సిక్స్టీకి బేరం ఆడాను, టూ ఫిఫ్టీకి తీసుకున్నాను.
బతిక మతలి
సో ఇలా అన్నమాట.
ఎప్పటి నుంచో నాకు కోరిక అండి ఈ హ్యాండ్ బ్యాగ్ వేసుకోవాలి తీసుకోవాలని. ఫస్ట్లో స్టార్టింగ్లో నేను ఇవే యూస్ చేశాను, బట్ ఇప్పుడు యూస్ చేయట్లా. సో ఫిఫ్టీ రూపీస్కి కొట్టేశాను అన్నమాట. ఇవన్నీ మన షాపింగు. ఎలా అనిపించింది వీడియో? నచ్చిందా? ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఠంగుమని కొట్టేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching friends. Bye bye.